ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Chandrababu Naidu ముఖ్యమంత్రి చేయటం మాధ్యేయం టిడిపి సీనియర్ నాయకులు కొడవటి సత్యరాజ్ తెలిపారు.
ఈ జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామం అండి, ఏలూరు జిల్లా. మావి ప్రస్తుత ఎన్నికల్లో చంద్రబాబు గారు పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలన్నీ చాలా బాగున్నాయి. ఈ సూపర్ సిక్స్ పథకం మాత్రం పథకాలు బాగా ప్రజల్లో బాగా చొచ్చుకుపోయినాయి. ఏది ఏమైనా సరే తెలుగుదేశం గవర్నమెంట్ ఫారం చేయటం గ్యారంటీ. ఆయన ఆయన చేసిన పనులకైతేనే భవిష్యత్తులో ఆయన అవసరం చాలా ఉంది ఆంధ్రప్రదేశ్కి అనేది జనాల్లో బాగా ఇదిగా ఉంది, యువతలో బాగా ఎక్కువగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం గవర్నమెంట్ ఫారం చేస్తాయి. ఇక చేయాలనేదే మా ధ్యేయం కూడాను. అదేగా అలాగే మా చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ గారు, మా ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారు తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తారు. గెలిపించుకుంటాం మేము. గెలిపించుకొని ఆ రోషన్ గారిని అసెంబ్లీకి, మహేష్ యాదవ్ గారిని పార్లమెంట్కి పంపిస్తాం. సీఎం గారు చంద్రబాబు గారిని గ్యారంటీ గెలిపించుకుంటాం. ఇది మేము ఇక్కడ తాడువాయి గ్రామం నాది. నా పేరు సత్యరాజు అండి, కొడవటి సత్యరాజు.